Welcome to Aakruthi Tips and Tricks channel. చింత చిగురు మన ఆరోగ్యానికి ఓ బంగారు భాండారం అని తెలుసా? ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, ఆకలిని పెంచుతుంది, అసిడిటీ, అజీర్తి, కాన్స్టిపేషన్ను తగ్గిస్తుంది, నులిపురుగుల సమస్యను తగ్గిస్తుంది, దాహాన్ని నివారిస్తుంది, శరీరంలో విష పదార్థాలను బయటకు పంపుతుంది. ఐరన్, విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనతను తగ్గిస్తుంది, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, వ్యాధి నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది, పలు రకాల క్యాన్సర్లు రాకుండా చేస్తుంది, జలుబు, దగ్గు, గొంతు సమస్యలను నివారిస్తుంది, కిడ్నీల పనితీరు మెరుగుపరిచి మూత్ర సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా మెరిసేలా చేస్తుంది, మొటిమలు, బ్లాక్ స్పాట్స్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఒక చిన్న ఆకుతో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చింత చిగురు వంటి సహజమైన ఆహార పదార్థాల వలన మన పూర్వీకులు ఆరోగ్యంగా జీవించగలిగారు. మరి మనం ఎందుకు వేచి చూడాలి? Stay healthy. చిన్న హెల్ప్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.